V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శివరాత్రి రాబోతోంది. నిజంగా చాలా మంది ఆ రోజున పూజ ఎలా చేయాలి, ఏంటి, నాకు ఒక సమస్య ఉంది, నేను దీనికి సంబంధించి ఏం చేస్తే నేను దాని నుంచి బయటపడతా, ఇలా ఆలోచిస్తూ ఉంటారు ఏదైనా ప్రత్యేకమైన రోజు వచ్చింది అని అంటే. అయితే ప్రస్తుతం అందరూ చూస్తున్న ఒక పెద్ద సమస్య ఏంది అని అంటే, చదువుకుంటారు, చదువు తగ్గ ఉద్యోగం ఉండదు. కొంతమంది గవర్నమెంట్ జాబ్ కోసమనే ట్రై చేస్తూ రాస్తూ ఉంటారు, రాస్తూ ఉంటారు, ఎక్కడా రాదు. కొంతమంది ఏమో ప్రైవేట్ జాబ్స్ చేస్తుంటారు, వచ్చిన జీతం సరిపోదు, ఉద్యోగంలో కూడా ఇబ్బందులు, ఇలా రకరకాల సమస్యలు చూస్తుంటాం. ఇంకొకటి, వయసుకు వచ్చిన ఆడపిల్ల కానీ మగపిల్లగాడు కానీ ఉన్నాడు ఇంట్లో అంటే వాళ్ళకి వివాహం గురించి కూడా పెద్ద తలనొప్పి. చదువు అంతా ఒక టాస్క్, ఇది అయిపోయింది అనుకుంటే నెక్స్ట్ టాస్క్ మొదలవుతుంది మళ్ళీ. వీటికి ప్రత్యేకించి ఈ రెండు విధానాలకి శివరాత్రి రోజు ఏ రకంగా ఆ శివయ్యకు మనం పూజ చేస్తే ప్రసన్నం చేసుకోవచ్చు, వీటి నుంచి బయటపడవచ్చు?
చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. శివుడు సర్వలోక ఉపకారి. శివుణ్ణి స్మరించినా ధ్యానించినా మనకు ఈ కోరిక నెరవేరదు అన్నటువంటి ఆ అనుమానం ఏమీ ఉండదు. ఎందుకు అంటే ఆయన అనుగ్రహం కలిగింది అంటే నీకు రాదు, నీకు లేదు అనేటటువంటి కాన్సెప్టే ఉండదు. కాకపోతే చాలామంది ఏం చేస్తారంటే, భగవంతుని నేను రోజు మొక్కుతున్నానండి, రోజు గుళ్ళకు వెళ్తున్నాను అని మాటల్లో చెప్పడమే తప్ప ఎవరూ కూడా భగవంతుని మీద భక్తి అనేటటువంటి ఒక మనస్సు పెట్టడం లేదు. ఎప్పుడైతే భగవంతుని పూర్తిగా విశ్వసిస్తావో నువ్వు అడగక ముందే నీకు వరాలు ఇస్తాడు. జీవితంలో తల్లి, మన కన్న తల్లి ఎంత గొప్పనైనటువంటిదో భగవంతుడు కూడా అలాగే. నీ కన్న తల్లి నీకు ఆకలి వేయకముందే నీకు అన్నీ సిద్ధం చేసి పెడుతుంది, ఎప్పుడు ఆకలి వేస్తుందా, ఎప్పుడు ఆరగిస్తాడా అని చెప్పి. భగవంతుడు కూడా అలాగే నువ్వు అడగకముందే నీకు అవసరమైనటువంటి ఉద్యోగం కానీ, నీ జీవితంలో ఉన్నటువంటి భవిష్యత్తు కానివ్వండి, నువ్వు చేసుకునేటటువంటి వ్యాపారం కానివ్వండి, నీకు అన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలంటే నువ్వు ఆయనను మనస్ఫూర్తిగా ఎప్పుడైతే విశ్వసించి నమ్ముతావో అప్పుడు ఆటోమేటిక్గా నీ జీవితంలో అన్ని మిరాకిల్సే జరుగుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది, అనుకున్నటువంటి పనులన్నీ సాధించగలుగుతారు. మన జీవితంలో ఉద్యోగము, పెళ్ళి ఒక రకమైనటువంటి విధానాలు. ఆ విధానాలు నీకు కావాలి అనుకున్న సమయానికి అన్నీ కూడా జీవితంలో సజావుగా సాగిపోవాలి అంటే భగవంతునిపై పూర్తిగా విశ్వాసం ఉంచితేనే అవన్నీ కూడా మన జీవితంలో కొనసాగుతూ ఉంటాయి.
భగవంతునికి మొక్కడము, అభిషేకాలు చేయడం ఇవన్నీ ఎందుకు? మన కర్మను మనం దూరం చేసుకోవడానికి. ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్క మానవుడు కర్మబద్ధుడే. కర్మను తొలగించుకోవడానికే ఇలా అనేక రకాల యజ్ఞయాగాదులు, అనేక రకాలైనటువంటి పూజాది క్రతువులు, అభిషేకాలు ఇవన్నీ కూడా ఆచరిస్తున్నాడు. ఇప్పుడు వచ్చేటటువంటిది మహాశివరాత్రి. మహాశివరాత్రి పర్వదినమునందు మానవుడు తన యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవడానికి ఆ పరమశివుడే భూలోకానికి వచ్చేటటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. ఆ పరమశివుడు భూమి మీద కాలు మోపేటటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజుగా కూడా మనము పరిగణలోకి తీసుకోవచ్చు. శివపార్వతుల సమేతంగా సాక్షాత్తు కైలాసమంతా కూడా దిగి వచ్చేటటువంటి మహత్తరమైనటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది మహాశివరాత్రి పర్వదినము. కేవలం మనుషులే కాదు, దేవతలు సైతం శివుని ఆరాధించేటటువంటి సమయం మహాశివరాత్రి.
శివరాత్రి.
కాబట్టి ఆ మహాశివరాత్రి పర్వదినమున మీరు అన్నట్టుగా జీవితంలో ఉద్యోగం రావట్లేదు, జీవితంలో వివాహం కావట్లేదు, వివాహం ఆలస్యమవుతుంది, లేదా ఆటంకాలు జరుగుతున్నాయి, చాలామంది పెళ్ళై విడిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అలాంటి వారికి కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల వివాహం కావాలన్నా, ఉద్యోగం రావాలనుకున్నా శివుడి యొక్క అనుగ్రహం కొరకు శివరాత్రి రోజున చేసేటటువంటి క్రతువుల్లో కొన్ని ప్రధానమైనటువంటి నియమాలు చెప్తాను. ఎవరైతే శివశక్తి స్ఫటికలింగాన్ని నిరంతరము పూజిస్తారో వాళ్లకు తప్పకుండా జీవితంలో ఇది కావాలి అని అడగాల్సిన పనే ఉండదు. తప్పకుండా వాళ్ళకు ఆ భగవంతుడు సమయానికంటే ముందుగానే వాళ్ళ జీవితంలో ఆ కోరిక నెరవేరుస్తాడట. ఎందుకంటే కలియుగంలో ప్రతి ఒక్కరు ఆరాధించవలసినటువంటి లింగం శివశక్తి స్ఫటికలింగం.
మీరు మొన్న ఒక వీడియోలో పైన అమ్మవారి శ్రీచక్రం ఉండి లింగం అదేనా అండి?
ఆ అమ్మవారి యొక్క శ్రీచక్ర అదేనమ్మా. ఎందుకు అనంటే కనుక ఇక్కడ శక్తి శివుడు రెండు తత్వాలను ఎవరైతే ఏకకాలంలో ఆరాధిస్తారో వాళ్లకు విద్య, ఉద్యోగము, వివాహము, సంతానం ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్నింటిలో కూడా వాళ్లకు ఆ శివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అందులోనూ ఈ ఇప్పుడు వచ్చేటటువంటి మహాశివరాత్రి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రం ఆలయానికైనా సరే, మీ ఇంట్లో ఉన్నటువంటి శివలింగానికైనా సరే మీరు ఏం చేస్తారు అంటే గనక చెరుకు రసముతో అభిషేకం చేయండి. కేవలం చెరుకు రసం, ఇంకా పాలు, పంచామృతం, పెరుగు, తేనె ఏమీ అవసరం లేదు. కేవలం చెరుకు రసముతో అభిషేకం చేయడం ద్వారా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, అలాగే వివాహం కూడా సకాలంలో మనిషికి నెరవేరుతుంది. అంటే ఈ వివాహంలో లేదా ఆటంకాలున్నా ఇబ్బందులున్నా అవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయేటటువంటి అవకాశము ఈ యొక్క అభిషేకం ద్వారా కలుగుతుంది.
ఇప్పుడు చాలా మంది ఈ జనరేషన్ వాళ్ళు నమ్మే వాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు.
అవునమ్మా.
ఇప్పుడు ఈ శివలింగానికి చెరుకు రసం ఇదంతా అంటే ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయే చూడండి, అబ్బాయికి ఉద్యోగం లేదు, తల్లిదండ్రులు బాధపడుతున్నారు.
అవును. అవును.
ఇప్పుడు ఈ వీడియో చూసి ఈ విధానం పాటించాలని చెప్పి అంటే మూర్ఖంగా ఉంటారు అబ్బాయి, చేయనంటారు.
అవును. అవును. చాలామంది.
వాళ్ళ బదులుగా పేరెంట్స్ కానీ వాళ్ళ సిస్టర్స్ అట్లా ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేయొచ్చా?
ఇక్కడ రెండు ఆప్షన్స్ అమ్మా. ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఎవరికి రోగం ఉందో వాళ్ళే మందులు వాడాలి.
కరెక్ట్.
ఎవరికైతే జ్వరం వచ్చిందో వాడే టాబ్లెట్ వేసుకోవాలి. ఎవరికైతే దెబ్బ తాకిందో వాడే నొప్పి అనుభవించాలి.
హ్మ్.
అలాగే జీవితంలో కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటి అంటే భగవంతుడు నీకు ఏదైనా కావాలి అనుకున్నప్పుడు దానికి నువ్వే ప్రయత్నపూర్వకంగా ప్రయత్నిస్తే నీకు ఏదైనా కూడా సాధించగలుగుతావు. నువ్వు అలా కాకుండా నా తరఫున నేను ప్రత్యామ్నాయంగా ఇంకొకరిని పెట్టుకుంటాను, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులైనా సరే వాళ్ళు చేస్తే వాళ్ళ యొక్క పుణ్యము పిల్లలకు దొరుకుతుంది అనేటటువంటి విషయం మనకు కాలక్రమేణా ప్రతి ఒక్క శాస్త్రంలో కూడా చెప్పడం జరిగింది. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని అవకాశాలు ఎలా అంటే ఇప్పుడు విద్య, ఉద్యోగం, ఆరోగ్యము ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళే సంపాదించుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు నేను చదువుకుంటున్నానండి, నేను చదువుకున్నటువంటి సమయంలో నా బదులు మా అమ్మగారు మా నాన్నగారు ఎగ్జామ్ రాస్తే బాగుంటుందా అంటే అది కుదురుతుందా?
కుదరదు.
ఎందుకు? Because నువ్వు చదువుకుంటే నువ్వు ప్రయోజకుడు అవుతావు, నీకు జ్ఞానం అనేటటువంటిది వస్తుంది, నీ జీవితాన్ని నువ్వు ఉద్ధరింపజేసుకోగలుగుతావు. అలాగే కొన్ని ఇప్పుడు అన్నీ చేస్తే కుదరదు. కొడుకు ఆరోగ్యంగా లేడు, లేదా కొడుకుకు రావడం కుదరడం లేదు, లేదా అబ్బాయికి ఏ ఏ సమయంలో కూడా సమయం దొరకట్లేదు అనుకున్న అంటే ప్రత్యామ్నాయంగా అట్లా చేసుకోవచ్చు. కానీ నీకు అవకాశం ఉండి నీ కాళ్ళు చేతులు బాగా ఉన్నాయి, పరమశివుడు నీకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించాడు, నీ కాళ్ళు చేతులు అవయవాలు అన్నీ బాగున్నాయి, నువ్వు బాగున్నప్పుడు భగవంతుని నువ్వు దర్శించకపోతే నీ జీవితం ఎందుకు? ఇంకా భగవంతుడు ఎందుకు చూడాలి?
అవును.
Give respect and take respect.
అంతే.
నీకు నేను మర్యాద ఇస్తే నువ్వు నాకు మర్యాద ఇస్తావు. అలాంటి భగవంతుడి విషయంలో కూడా అంతే. నువ్వు నా దగ్గరికి వచ్చి అర్చిసి పూజించి చేస్తే నేను నీకు ఫలితం ఇస్తానని కాదు ఇక్కడ. కాకపోతే నీకు అన్నీ బాగున్నప్పుడు నువ్వు వచ్చి చేయడంలో తప్పేముంది?
తప్పేం.
దానికి బదులుగా మా అమ్మగారు చేస్తారండి, మా నాన్నగారు చేస్తారండి, నా బదులుగా వాళ్ళు చేస్తే ఏదైనా పుణ్యం, ఎవరికి ఏ పుణ్యం, ఎవరి కర్మ వాళ్ళ వెంట. ఇది కలియుగం. నువ్వు తింటే నీ కడుపే నిండుతుంది. నువ్వు అయ్యో కొడుకు తినట్లేదు కదా అని చెప్పేసి నేను కడుపు మార్చుకున్నాను అనుకో, ఇద్దరి కడుపు మారుతుంది. కాబట్టి నీ యొక్క సాధన నువ్వు చేస్తేనే నీ జీవితంలో అన్నీ కూడా నెరవేరుతాయి.
ఇప్పుడు వివాహం ఆలస్యమైన వాళ్ళకి, వివాహ జీవితంలో ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా ఈ విధానమే ఆచరించాలా గురువు?
అవును, ప్రపంచంలో ఎవరైనా ఇదే విధానం పాటించాలి. ఇది కలియుగం అండి. కలియుగంలో ఎలా ఉంటుందంటే నువ్వు వెళ్ళి స్వయంగా నీ యొక్క రెమెడీస్ నువ్వు చేసుకుంటేనే నీకు అందులో ఏదైనా లాభం ఉంటుంది, ఆ భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది తప్ప నా బదులుగా వేరే వాళ్ళు చేస్తారు అంటే పాపం నీకు వస్తుంది, పుణ్యం వాడికి వెళ్ళిపోతుంది. ఇట్లా ఉంటుంది ఈ జనరేషన్లో. ఎందుకంటే ఇది కలియుగంలో కాబట్టి కలియుగంలో ఎవరి కర్తవ్యం వాడే నిర్వహించాలి, ఎవడి పని వాడే చేసుకోవాలి. నా పని వాడు చేస్తాడు, వీడి పని వాడు చేస్తాడంటే అది కుదరదు, మన లాభం అంతా వాడికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా కూడా మీరు గమనించండి, భగవంతుని యొక్క ఆరాధన, మన యొక్క దేహంలో చేసుకోవాల్సిన జాగ్రత్తలు ఎప్పుడు కూడా మనమే పాటించుకోవాలి. నా దేహం జాగ్రత్త నేను చూసుకోకుండా పక్క ఉన్నవాడి కోసం చూశాననుకోండి, నా దేహం పాడవుతుంది.
అవును.
అలాగే మన జీవితంలో మనం చేయవలసినటువంటి కర్మ మనమే ఆచరణ చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఉద్యోగం చేస్తే నువ్వు బాగుపడతావు, నీ తల్లి బాగుపడదు కదా. ఉద్యోగం చేయడం వల్ల నీకు జీవితంలో నీకు వివాహం కావడం వల్ల నీ జీవితం వృద్ధిలోకి వస్తుంది. అంతేకాదు అవి నీ జీవితానికి వ్యక్తిగతంగా ఉపయోగపడేటటువంటి విధానాలు కాబట్టి నువ్వే చేసుకోవాలి.
హ్మ్.
కాబట్టి ఈ శివరాత్రి రోజున చెరుకు రసంతో అభిషేకం చేసుకోండి. వివాహం కానటువంటి వారికి వివాహం అవుతుంది. అలాగే ఉద్యోగం లేనటువంటి వారికి తప్పకుండా తొందరగా ఉద్యోగ ప్రయత్నాలు కలిగే అవకాశం తప్పకుండా కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది కేవలం శివరాత్రి రోజే చెప్పారు కదండి, సరే శివరాత్రి రోజు వెళ్ళి చేసుకుంటాను, ఇక నా అభిషేకం అయిపోయింది, నాకు తెల్లారి ఉద్యోగం, ఎలా కాదు. శివరాత్రి రోజు చేసుకొని మీ ఇంట్లో తప్పకుండా ప్రతిరోజు, లేదా ప్రతిరోజు కుదరలేదు కనీసం సోమవారం సోమవారం అయినా సరే ఒక స్ఫటికలింగాన్ని పెట్టుకొని దాన్ని చెరుకు రసంతో అభిషేకం చేయండి.
హ్మ్.
ఆ శివశక్తి స్ఫటికలింగానికి అభిషేకం చేయడం ద్వారా మీ జీవితంలో తెలియకుండానే మార్పు వచ్చేస్తుంది. మీ జీవితము అభివృద్ధి పథం వైపు వెళ్ళేటటువంటి లక్షణాలు ఉంటాయి.
హ్మ్.
ఆ భగవంతుడు మిమ్మల్ని సన్మార్గంలో తీసుకొని వెళ్తాడు. మీ జీవితంలో మీకు ఏడిచే అవకాశము, బాధపడే అవకాశం, దుఃఖపడే అవకాశం మీకు జీవితంలో భగవంతుడు ఏర్పరచకుండా చేస్తాడు.
ఓకే.
కాబట్టి జీవితంలో ప్రతి వ్యక్తి కావాల్సింది ఏం కోరుకుంటాడు? ముఖ్యంగా మంచి లగ్జరీ లైఫ్ అనుభవించాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఐశ్వర్యం బాగుండాలని కోరుకుంటాం.
ఐశ్వర్యం, ఆరోగ్యం.
ఈ మూడు ఉన్నాయనుకో, ఇప్పుడు మనకు ఐశ్వర్యం ఉంది, ఆనందం ఉంది, సంతోషం ఉంది. ఇంతకు మించి అతీతంగా కోరుకునేది ఏమీ కూడా లేదు కదా.
అవును.
ఈ మూడు కూడా నీకు కావాలి. ఇప్పుడు సంతోషము, ఆనందం, ఐశ్వర్యం ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు ఎప్పుడైతే ఉద్యోగం చేస్తూ దానిలో చక్కగా లాభాలు సంపాదించుకుంటూ లగ్జరీగా అనుభవిస్తున్నావు, ఆనందంగా ఉన్నావు అన్నప్పుడు నీకు ఎలాంటివి గుర్తుకురావు.
అవును.
కాబట్టి అలాంటి మూడు కూడా నీకు కావాలనుకుంటే శివరాత్రి రోజున ఈ రకమైన చెరుకు రసంతో అభిషేకం చేయండి. తప్పకుండా ఉద్యోగం లేనటువంటి వాళ్ళకు ఉద్యోగము, వివాహం కానటువంటి వారికి శీఘ్రంగా వివాహం కూడా జరుగుతుందండి.
చాలా చక్కటి విధానం తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.